పోసాని కృష్ణమురళి గారిని అరెస్టు దగ్గర నుంచి ప్రతి అంశము కూడా అదేదో సినిమాలో చూసినట్లే కనిపిస్తుంది మనకు. ఏదో కేసులో అరెస్ట్ చేయడం, బెయిల్ వస్తుంది అనుకునే లోపల ఇంకో కేసులో అరెస్టు, అందులో బెయిల్ వస్తుందేమని ఇంకో కేసులో అరెస్టు, అందులో వస్తుందని ఇంకో కేసులో అరెస్టు, నాలుగు కేసులు అరెస్టు చేసి మరో పది కేసులు పెట్టి, సరే బా మిగిలిన అన్ని కేసుల్లో కూడా పోసాని కృష్ణమురళి గారికి కాసింత ఉపశమనం తగ్గితే అండ్ అన్ని కేసుల్లో కూడా ఆయనకు మిగిలిన అరెస్టే కాబడిన కేసుల్లో బెయిల్ వస్తే మళ్ళీ ఎక్కడికి బయటకు వచ్చేస్తారు అని చెప్పి ఆగ మేఘాల మీద సిఐడి మళ్ళీ కొత్తగా ఇంకో కేసు ముందుకు తీసుకొచ్చి కొత్తగా ముందుకు తీసుకొచ్చి గుంటూరు మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి పీటీ వారెంట్ తీసుకొని ఆయన విడుదల కానీకండి. సరే వీళ్ళ కౌంటర్గా ఇటు వైసీపీ లీగల్ బృందం కూడా మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి పోసాని కృష్ణమురళి తరఫున ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో లంచ్ మోషన్ వేశారు. ఎందుకు? ఇప్పుడు సిఐడి వాళ్ళ రంగంలో దిగి ఏదైతే పీటీ వారెంట్ తీసుకున్నారో, అంటే ఇప్పుడు కర్నూలు జైల్లో ఉన్నారు పోసాని, అక్కడి నుంచి రిలీజ్ అయ్యి రావాలి, రిలీజ్ కానీకూడదని చెప్పి సర్కారు ఉంది కదా, అందుకని చెప్పి ఇంకో కేసు ముందుకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఊరుకోలేరు కదా, ఇమ్మీడియట్గా జైలు నుంచి విడుదల కాకముందే నిన్ననే రాత్రి మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళారు, గుంటూరు మెజిస్ట్రేట్ దగ్గరికి పీటీ వారెంట్ తీసుకున్నారు. సో ఇప్పుడు ఈ లీగల్ బృందం, వైసీపీ లీగల్ బృందం హైకోర్టుకి వెళ్ళింది, ఆ పీటీ వారెంట్ మీద ఛాలెంజ్ చేసింది ఆ పీటీ వారెంట్ ఇవ్వడాన్ని. అయితే ఇట్లా చా ఇట్లా వీళ్ళు కోర్టుకి వెళ్తారు, ఛాలెంజ్ చేస్తారు అన్న విషయం ఈ పోలీసులకు తెలియదా, సర్కారులో పెద్దలకు తెలియదా? వీళ్ళు ఏం చేశారు, రాత్రి పీటీ వారెంట్ తీసుకుని అట్లాంటి గట్లే కర్నూలుకి వెళ్ళారు జైలు దగ్గరికి. ఇది హైకోర్టులో లంచ్ మోషన్ మధ్యాహ్నం తర్వాత పిటిషన్ వచ్చే కంటే ముందే పీటీ వారెంట్ మీద పోసాని కృష్ణమురళి గారిని కర్నూలు జైలు నుంచి వీళ్ళు అదుపులోకి తీసుకున్నారు సిఐడి వాళ్ళు. ఆ హైకోర్టులో విచారణ జరిగినప్పుడు ఆల్రెడీ పీటీ వారెంట్ తీసుకున్నాము, కర్నూలు జైలుకి వెళ్ళాము, అక్కడి నుంచి తీసుకున్నాం, మరి కాసేపట్లో మంగళగిరిలో మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టబోతూ ఉన్నాము అని చెప్పి సిఐడి తరపు న్యాయవాది, పోలీసుల తరపు న్యాయవాది చెప్పారు. సరే పీటీ వారెంట్ రద్దు చేయాలంటే వాళ్ళు ఆల్రెడీ అదుపులోకి తీసుకొని ఆ మెజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్తూ ఉన్నప్పుడు మరి ఇప్పుడు పీటీ వారెంట్ దీన్ని ఛాలెంజ్ చేసుకుంటూ మీరు వేసిన లంచ్ మోషన్ ఏం చేద్దాం, ఏం చేయలేము కాబట్టి కొట్టేసి పక్కన పెట్టేశారు. పోసాని కృష్ణమురళి గారు ఈరోజు రిలీజ్ కావాల్సిన వ్యక్తి, సిఐడి ఇంకో కేసు పీటీ వారెంట్ తీసుకొని కోర్టులో విచారణకు రాకముందు వీళ్ళు అదుపులోకి తీసుకొని నెక్స్ట్ ఇంకో మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. అసలు సినిమాల్లో చూడండి స్క్రిప్ట్లు ఎంత బ్రహ్మాండంగా ఎగ్జిక్యూట్ అయినారు, తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఏముంది, ఆ లంచ్ మోషన్ కొట్టేశారు, ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందుకు వెళ్ళాలి, సిఐడి వాళ్ళు ప్రవేశపెడతారు. మరి మెజిస్ట్రేటు రిమాండ్ ఇస్తే రిమాండ్కి వెళ్తారు, రిమాండ్ తిరస్కరిస్తే బయటకు వస్తారు. సో మొత్తం మీద సినిమా ట్విస్టులే. ఇప్పుడు మేజిస్ట్రేట్ వరకు తీసుకెళ్ళడం వరకు ప్రీ క్లైమాక్స్, మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడితే క్లైమాక్స్. క్లైమాక్స్ పోసానికి ఫేవర్గా వస్తుందా, పోసానికి వ్యతిరేకంగా వస్తుందా? ఫేవర్గా వస్తే రిలీజ్ అయ్యి ఇంటికి వస్తారు, వ్యతిరేకంగా వస్తే మళ్ళీ ఇంకా ఈసారి మంగళగిరి, గుంటూరు ఆ జైలుకి వెళ్తారు.